హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలండి. ఈ వీడియో వచ్చి భోగి రోజు వీడియో అండి. మీరందరూ ఎలా జరుపుకున్నారో, భోగి ఎలా వేస్తారు ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పల్లెటూరులో అలాగైతే జమ్ములు, తాటాకులు ఇలాగ చాలా దొరుకుతాయండి మాకు. కొంతమంది సిటీల్లో ఉండే వాళ్ళకైతే ఈ జమ్ము, తాటాకులు ఇలాంటివన్నీ వాళ్ళకైతే దొరకవు. అట్టపెట్టెలు, ఇంకా పాత వస్తువులు ఇంట్లో ఉండేవి అలాంటివన్నీ, చెక్కలు, ఇంకా కట్టెలు ఇలాంటివి చాలా చాలా విధాలుగానే వేసుకుంటారు. మా ఊర్లో అయితే ఇలాగే ఫస్ట్ కర్పూరం పెట్టేసి చిన్న అట్టముక్క పెట్టామండి. అంటుకున్న తర్వాత తాటాకైతే వేసేస్తాము. ఇంకా మా ఊర్లో చాలామంది కుండలు పెట్టుకుంటారండి. కుండలు పెట్టి కుండల్లో వచ్చి నీళ్లు పోసేసి భోగి నీళ్ళ స్నానం చేయాలని చాలామంది అయితే పెట్టుకుంటారు. మేము ఎప్పుడైతే అలాగా చేయలేదండి. మా పాత ఇంటికాడ అందరూ ఉన్నప్పుడైతే అలాగ చేసేది. ఇప్పుడు ఇక్కడైతే కుండలు తక్కువేనండి, పెట్టరు ఇప్పుడు. ఎవరో చాలామంది అయితే, ఎక్కువ మంది కాకుండా తక్కువ మంది అయినా కుండలు అయితే పెట్టి మంట వేసుకుంటూ ఉంటారు. మేమైతే ఉట్టి తాటాకుల మంట అయితే వేసాము. అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ 3కి, 2:30, 3 కల్లా లేసేస్తున్నారండి. మొత్తం అందరూ లేసేసి భోగి మంటలు అయితే వేసేస్తున్నారు. ఇంకా భోగి మంట వేసేసి ఇంకా ముగ్గులు అయితే వేసేసాము. భోగి కుండలు ముగ్గేసామండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంత లోపల భోగి వేయటం అయిపోయిన తర్వాత ఇంకా భోగిలోకి తేగలండి. తేగలైతే భోగి మంట వేసేటప్పుడే మంటలోనే వేసేసాము. బాగా కాలిపోయినాయి. భోగి మంట అయిపోయిన తర్వాత అవైతే సపరేట్గా తీసేశారు మావయ్య. తీసి లోపలైతే పెట్టేసుకున్నాము. ఇంకా అందరం స్నానాలు అయితే చేసేసి ఇంకా మహాలక్ష్మమ్మ గుడికి అయితే బయలుదేరేసాం. స్నానాలు అయిపోయిన తర్వాత అందరమి ఇక్కడికి వచ్చేసరికి గంగిరెద్దు అయితే ఉంది. ఇంకా విజయత్త వాళ్ళందరూ వచ్చున్నారు. అదేనండి, మొన్న అరిసెల వీడియో అయితే పెట్టాను కదా, అందరమి ఈ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. వాళ్ళ అక్కల చెల్లెళ్ళు అందరూ ప్రతి పండక్కి అందరూ ఇస్తే వస్తూ ఉంటారు. ఆ విజయత్త వాళ్ళ అల్లుడు గారి అయిన వాళ్ళందరూ అక్కల చెల్లెళ్ళు. ఈ అమ్మాయి మీకు తెలిసే కదా, సుకన్య. నేను చూడండి అందరం అయితే ఇలాగా అక్కడ గంగిరెద్దు దగ్గర అయితే అలాగ ఒక 2 నిమిషాలు అలా ఉండి ఫోటోలు అయితే తీసుకొని వీడియో అయితే తీసుకున్నాము. గంగిరెద్దు ఉదయాన్నే భోగి మంట వేసే టయానికైతే వచ్చేసిందండి. మేళం ఏంది ఉదయాన్నే మేళం వామిస్తూ ఉంది అనుకుంటూ బయటకు వచ్చాం మేమైతే. ఉదయాన్నే అయితే మేళం వామించుకుంటూ ఈ గంగిరెద్దుల వాళ్ళైతే ఉదయాన్నే తెల్లారుజామునే వచ్చేసారు. ఇంకా పక్కనే అయితే పోలేరమ్మ గుడి ఉందండి. ఇంకా పోలేరమ్మ గుడి దగ్గరికి కూడా అయితే వచ్చేసాము నమస్కారం చేసుకుందామని. ఇంత లోపల ఒక గంగిరెద్దునైతే ఇలాగ తీసుకెళ్తున్నారు. ఇంకో గంగిరెద్దు ఇక్కడ పడుకొని ఉంది. బయట కొంచెం వర్షం వస్తుందండి, అందుకని.
అక్కడ పడుకున్నట్టుంది. కాసేపు తిరిగి తిరిగి అలసిపోయినట్టుంది. ఇంకైతే శివాలయంకి అయితే వచ్చేసామండి. అక్కడి నుంచి శివాలయంకి వచ్చేసరికి చూడండి ఎంత చక్కగా ముగ్గులైతే భలే వేసేస్తుంది. రమణమ్మ అండి ఆమె పేరు. చాలా చక్కగా వేస్తుంది. శివాలయం మొత్తం అలంకరించేస్తుంది. ప్రతిరోజు ముగ్గులైతే చాలా బాగా వేస్తుంది. కానీ ఇలాంటి సందర్భాలలో పండగలు అలాగేమన్నా సందర్భాలు వస్తే కలర్స్ అయితే తప్పనిసరిగా వేస్తుంది. ఇక్కడ లోపలంతా ముగ్గులు పోటీలు పెడతారండి. సంక్రాంతికి మాకు ప్రతి సంవత్సరం పెడతారు. కానీ ఈసారి భోగి రోజే పెట్టేశారు. ఇక్కడ పట్టీలు పట్టీలుగా ఇంత స్థలం ఇంత స్థలం అని చెప్పి లైన్ లైన్లుగా పట్టీలు పట్టీలుగా గీసేసి వదిలేస్తారు. ఒక్కొక్కరు పేరు అనమాట, టోకెన్ లాగా ఇస్తారనమాట. టోకెన్లు ఇచ్చేసి ఒక్కొక్కరు పేరు రాసుకొని వెళ్ళిపోతారు. ఆ పేరుల్లో వాళ్ళు ముగ్గు వేసుకొని ఏమైనా వెళ్తారనమాట. చూడండి అందరూ ముగ్గులైతే చక్కగా ముగ్గులు వేసారే కానీ వర్షం అయితే వస్తూ ఉంది. అయినా వర్షం వస్తుందనే లేదు, వర్షానికి ముందే వేసేసిన ముగ్గులు అనమాట ఇవన్నీ. చూడండి చాలా చక్కగా వేస్తున్నారు. భోగి కుండలన్నీ, ఫ్లవర్స్ అని, ఇంకా చుక్కల ముగ్గులు, ఇంకా చాలా చాలా బాతులు, ఇంకా ఎన్నెన్నో అండి. చాలా బాగా వేసి కలర్స్ అన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారండి వాళ్ళు. ఇంకా ఈ ముగ్గులకి ప్రైజుల మనీ కూడా ఉంటుందండి. First prize, second prize, third prize అని 3 ముగ్గురికైతే ఇస్తారు ప్రైజులు. ఇంకా ప్లస్ మళ్ళీ అందరూ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క శారీ ఇస్తారండి. ప్రతి ఒక్కరికి ఏ చిన్న ముగ్గు వేసినా, కలర్స్ వేసినా, వేయకపోయినా, ఏవైనా కానీ మొత్తానికి ఒక శారీ అయితే ఇస్తారు. ఇంకా ఈ ముగ్గులన్నిటిలో సెలెక్ట్ చేస్తారండి. ఒక ఫస్ట్ శారీ, సెకండ్, థర్డ్ అని. శారీసే కాదండి, వాళ్ళకి ప్రైజ్ మనీ ఇస్తారనమాట. ప్రైజ్ మనీ తీసుకుంటారు వాళ్ళు. స్టేజీ కట్టేసి అక్కడ పక్కన అన్నీ చేస్తారు. ఇంకా శివాలయంలో చూడండి, స్వామివారిని నమస్కారం చేసుకోండి మీరు కూడా. స్వామివారైతే పూజ చేస్తున్నారు. మేము కొబ్బరికాయ అవన్నీ తీసుకెళ్ళాం కదా, ఇంకా పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ ముగ్గులు వేసే వాళ్ళైతే ముగ్గులు కూడా వేసుకుంటూ అలాగా చూస్తూ ఉన్నాను. అమ్మవారైతే చాలా చక్కగా ఉందండి. అలంకరణ చాలా బాగుంది. చూస్తుంటే ఇంకా కొంచెం సేపు అయితే చూడాలనిపిస్తూ ఉందండి అమ్మవారిని. పువ్వులతో చాలా బాగా అలంకరణ చేశారు. ఇంకా లోపల పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేస్తున్నామండి. ఇక్కడ ఇవి ముగ్గేసింది కదండి స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు వర్షం పడుతుందని పాపం అలాగా పైన సాప పట్టుకొని ఇలాగైతే నిలబడుకున్నారండి చెరువు పక్క. వర్షానికి అది తడవకుండా ఉండటానికి ముగ్గు. ఇక్కడ చూడండి ఎంత బాగా వేస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ముగ్గేశారండి. చూడండి ఎంత బాగా చక్కగా అసలు చూడటానికి ఎంత బాగుందో కదండి. ఇంకా పైన వర్షం వస్తుంది కాబట్టి తడిచిపోద్దేమోనని చెప్పి ఇంకా వాళ్ళు పట్టలు పట్టుకుంటూ చేపలు పట్టలు అలా పట్టుకుంటూ నిలబడుకొని ఉన్నారు. ఇంకా చాలామందే వచ్చారండి. చూడండి ఇవన్నీ ముగ్గులే, ఇంకా చిన్న చిన్న ముగ్గులు ఎవరికి చేత వచ్చిన ముగ్గులన్నీ వాళ్ళు వేసుకుంటూ ఇలాగా చూడండి అందరూ.
ఇక్కడిదే అండి స్టేజీ. ప్రైజ్ మనీ అన్నీ అక్కడ ఇస్తారు. పాట కచేరీ కూడా పెట్టారు, అన్నీ చేశారు. ఇక్కడ చూడండి, వర్షం వస్తున్నా కానీ పైన పట్ట పట్టుకొని నిలబడుకున్నారు వీళ్ళైతే. ఒక పక్క వర్షం వస్తూ ఉంది, కానీ ఒక పక్క అయితే ముగ్గు వేస్తూ ఉన్నారు పట్ట అడ్డం పెట్టుకొని. ఇక్కడైతే చూడండి, కొంచెం ఈ రేకులు అయితే అడ్డం పెట్టేస్తారండి. వర్షానికి తడవకుండా చుట్టూ ఇసుక పోసేసి రేకులు పెట్టేసి క్లీన్ పెట్టేస్తారంట వర్షానికి తడవకుండా. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా భోగి అంటేనే ఏం గుర్తుకొస్తుందండి అందరికీ? మాకైతే భోగి అంటే ఏం గుర్తుకొస్తుందంటే దోశ చికెన్ గుర్తుకొస్తుందండి మాకు. దోశ కూర అంటాం మేము. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పటికే గుడికి గుడికి అని చెప్పి గుడికి తీసుకెళ్ళి అటు తిప్పి ఇటు తిప్పావు, చాలా లేట్ అయిపోయింది అని చెప్పి మా వాళ్ళైతే చాలా తొందరపడ్డారండి. ఇంకా గుడికాడ నుంచి స్పీడ్ స్పీడ్గా అయితే వంట చేసేసి వాళ్ళకైతే పెట్టేశాను. Thank you for watching.